మరి సేవకుల కుటుంబాన్ని ప్రోత్సహించడానికి, వారికి సహకరించడానికి నా వంతుగా మరి కొంత రైస్ ని, ఒక 50 kgs rice ని, ఆయిల్ ప్యాకెట్స్ ని, కొన్ని సరుకుల్ని కూడా తీసుకురావడం జరిగింది.
ఒక గ్రామానికి వెళ్తే మాకు ఒక రోజులో పరిచర్యలో ఒక్కటే రూపాయి వచ్చేది. ఒక్కటే రూపాయి కానుకతోని
డాడీ చదువుకోలేదా అంటే అది కాదు, మంచిగా డిగ్రీ వరకు చదువు.
అందరికీ వందనాలండి. మరి మారుమూల ప్రాంతంలో భారంతో పరిచయం చేస్తున్న దేవుని సేవకులకు మరి ప్రోత్సహించాలని, మరి వారికి నా వంతు సహకారాన్ని అందించాలని దేవుడు నన్ను ప్రేరేపించాడు. వాస్తవానికి వారానికి 300-400 కానుకతో సంఘాన్ని నడిపించాలా లేదా కుటుంబాన్ని పోషించాలో అర్థం కాక సతమతమైపోతూ నలిగిపోతున్న సేవకులు మన చుట్టూ చాలా మంది ఉన్నారండి. మీకు తెలుసు, సిటీలో ఉన్న ఫెసిలిటీస్ గ్రామాల్లో సేవ చేసే సేవకులకి ఉండవు. ఒక ఇవాంజలిస్ట్ గా నేను అనేక గ్రామాలు తిరుగుతూ ఉంటాను కాబట్టి మరి గ్రామాల్లో, విలేజుల్లో సేవకులు ఎంత భారంతో పరిచయం చేస్తున్నారో, వారికి ఎన్ని పోరాటాలు ఉంటాయో నేను కళ్ళతో చూసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు అంజలి ఇంత అద్భుతంగా వాడబడగలుగుతుంది అంటే అది మొదట దేవుని కృప. తర్వాత నేను ఒక హిజ్రానైనప్పటికీ మరి ఇలాంటి ఎంతో మంది సేవకులు వారి సంఘాల్లోకి నన్ను ఆహ్వానించి మరి నాకు చక్కటి అవకాశం కల్పించబట్టే మరి ఈరోజు ఈ ప్రయాణం నాకు ఇక్కడ దాకా రాగలిగింది. మరి ఇన్నాళ్ళకి మరి గ్రామాల్లో పరిచయం చేస్తున్న సేవకులకి నా వంతు సహకారాన్ని అందించే గొప్ప అవకాశం దేవుడు నాకు దయచేసినందుకు నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మరి అదే కోణంలో ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి క్యాబ్ బుక్ చేసుకొని స్వయంగా మనమే కరీంనగర్ జిల్లాలో ఒక రిమోట్ ఏరియాకి రావడం జరిగింది. మరి ఇక్కడ ఒక సేవకుల్ని ప్రోత్సహించడానికి మనం వచ్చాము. వారితో మనకి ఎటువంటి పరిచయము లేదు, అండ్ అలాగే వారి నుంచి మనం ఏమీ కూడా ఆశించడం లేదు. మరి సేవకుల కుటుంబాన్ని ప్రోత్సహించడానికి, వారికి సహకరించడానికి నా వంతుగా మరి కొంత రైస్ ని, ఒక 50 kgs rice ని, ఆయిల్ ప్యాకెట్స్ ని, కొన్ని సరుకుల్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి ఆనాడు కాకులతో ఏలియాని పోషించిన దేవుడు మరి ఈ దీన దాసుడికి సపోర్ట్ చేయడానికి, సహకరించడానికి ఈ రోజు మమ్మల్ని అందరినీ వాడుకోవడం ఇది దేవుడు మాకు ఇచ్చిన గొప్ప అవకాశంగా మేము భావిస్తున్నాము. ఇది కేవలం దేవుడి కృప. మరి దేవా దేవుడు ఇంత చక్కగా నడిపించినందుకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మరి ఇదే కాకుండా ఇక్కడ వీరి సంఘస్థులతో కలిసి, మరి గ్రామంలో ఉన్న వాళ్ళతో కలిసి దేవుణ్ణి ఆరాధించబోతున్నాము, పాటలు పాడబోతున్నాము. నా సాక్ష్యముతో అలాగే దేవుని వాక్యంతో
క్రైస్తవుని క్రైస్తవురాలని చెప్పుకున్నాను, దానివల్ల నాకేమీ రాలేదు యేసయ్య. అయ్యా, మా భక్తి నిన్ను ఆశ్చర్యపరచాలి, మనుషులు ఆశ్చర్యపరిచే విధంగా మేము
విలేజ్లో గత 15 సంవత్సరాలుగా పరిచర్య చేస్తున్నాము. మరి చాలా క్లిష్ట పరిస్థితులే ఉన్నాయి. అందరు కూడా వ్యవసాయం పనులు చేసుకుంటూ జీవించేటువంటి వారే. వారి మధ్యలో క్లిష్టమైన పరిస్థితులలో ప్రభు పరిచర్యను కొనసాగిస్తున్నాము. మాకు నలుగురు కుమార్తెలు, ఈ పరిచర్య చేస్తున్నటువంటి క్రమంలో మాకు భోజనానికి ఇబ్బంది అయినప్పుడు మేము పత్తి మిల్లులోకి కూడా పనికి వెళ్ళాము. పత్తి మిల్లులో, కాటన్ మిల్లులోకి పనికి వెళ్ళాము. ఒక గ్రామానికి వెళ్తే మాకు ఒక రోజులో పరిచర్యలో 1 రూపాయి వచ్చేది. 1 రూపాయి కానుకతోని మేము ఇద్దరము వెళ్ళి సైకిల్ మీద వెళ్ళి వస్తూ ఆ 1 రూపాయితో ఒక బిస్కెట్ ప్యాకెట్ తెచ్చి 1 రూపాయికి 4 బిస్కెట్లు వచ్చేది. ఒక బిస్కెట్ ప్యాకెట్లో ఇద్దరికి చెర్రి రెండు తెచ్చి ఇచ్చేది. ఒక రోజు 2 రూపాయలు వస్తే ఆ 2 రూపాయలు 1 రూపాయి మేమిద్దరం తిని 1 రూపాయి మళ్ళా మా ఇద్దరి పాపలకు తీసుకొని వచ్చే సందర్భాలు. సైకిల్ పంచర్ అయి నడిచొచ్చి రాత్రులు పగలు చాలా శ్రమను చాలా బాధను ఎదుర్కొన్నాం. తిండికి లేని సందర్భాలు చాలా ఉన్నాయి. దేవుడు మరి ఆశీర్వదించి ఇప్పుడైతే తన కృప ద్వారా మరి అమ్మగారి ద్వారా మమ్మల్ని బలపరచడానికి తీసుకొని వచ్చాడు. అమ్మగారిని బట్టి దేవునికి వందనాలు.
ఈరోజు అంజలి సిస్టర్ ఇక్కడికి రావడం నిజంగా నేను నమ్మలేదు ఫస్ట్, కానీ దేవుడు ఇక్కడికి రప్పించడం చాలా అద్భుతంగా నేను భావిస్తున్నాను. డాడీని నేను చిన్నప్పటి నుంచి చూస్తాను, డాడీ అమ్మ వాళ్ళను. మేమందరం చాలా ఇబ్బందులలో డాడీ సేవ, డాడీ చదువుకోలేదా అంటే అది కాదు, మంచిగా డిగ్రీ వరకు చదువుకున్నారు.
అంటే విశ్వాసంలో తగ్గిన వాళ్ళకి, ఇంకా నా జీవితం ఇంకింతటితో ఆపేస్తాను సేవలో, ఇంకా నా బ్రతుకు మారదు అని ఇంకా కృంగిపోయిన వారికి ఈ యొక్క వీడియో ఒక నిదర్శనంగా నిలిచిపోవాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి దేవుడు ఉన్నాడు.
1999 నుండి దేవుని సేవ జరిగిస్తున్నారు. నలుగురు ఆడపిల్లలు, ఆర్థికంగా ఎన్నో కష్టాలు, కొన్నిసార్లు
మా కోసము కుటుంబం కోసము ప్రేయర్ చేయగలరని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం.
మరి మీరు కూడా ఈ పరిచర్యలో మీ వంతు సహకారాన్ని అందించగలిగితే ఇలాగే అనేక గ్రామాల్లో సేవ చేస్తున్న సేవకులకి మనమందరము కలిసి అండగా నిలబడొచ్చండి. మీరు అందించే ఈ సపోర్టు మరి భారంతో పరిచర్య చేస్తున్న సేవకులకి పరిచర్య మీద ఆసక్తిని, దేవుడి మీద విశ్వాసాన్ని పెంచుతుంది. May God bless you always.